తిండిబోతు దెయ్యం 78వ భాగం.
ఇవాళ అట్ల తద్దికి ఊరి మగాళ్ళంతా ఓ చోట చేరి ఆటపాటలతో మజా చేస్తుంటే మనమేమో ఇలా దయ్యాల్లా చెట్టు పట్టుకొని వేలాడుతున్నాం. మనం దయ్యాలమే కదా హీరా. అయినా అట్ల తద్దంటే పెళ్ళైన మగాళ్ళు తమ భార్యల ఆరోగ్యం ఆయుష్లతో జీవించాలని పూజలు చేస్తారు. పెళ్లి కాని మనల్ని రాణిస్తారా?
ఎందుకు రానివ్వరు? పెళ్లి కాని కుర్రాళ్ళు కూడా తమకి మంచి భార్యలు దొరకాలని కోరుకుంటారు. మీకు వెళ్ళాలని ఉంటే మనమంతా మారువేషాల్లో వెళ్ళి హడావిడి చేద్దాం.
అమ్మో, మన ఆడవాళ్ళకి తెలిస్తే ఇంకేమైనా ఉందా? కాళ్ళు మడిచి పొయ్యిలో పెడతారు.
అయితే నాదొక ఐడియా. వాళ్ళిప్పుడు తినే భోజనంలో మత్తు కలిపి ఇచ్చి మనం వెళ్ళి ఎంజాయ్ చేద్దాం
అంటూ అందరూ కలిసి పథకం వేసి ప్రేమగా కొసరి కొసరి వడ్డిస్తూ కళ్యాణి ఇంకా గౌరీలను నిద్రపుచ్చుతారు. కైరాకి వాళ్ళ పథకం తెలిసి తను కూడా వాళ్ళ ముందు తిన్నట్టు నటించి ఆడదయ్యాలు రెండూ మత్తుగా పడి ఉండటం చూసి తను కూడా నిద్రపోయినట్టు నటిస్తుంది.
జంబలకిడి పంబ.
హీరా, అదిగో ఉయ్యాలలు, మనం కూడా వెళ్ళి ఊగుదాం పదా. లాహిరి లాహిరి లాహిరిలో ఓహో జగమి ఊగెనుగా ఊగెనుగా ఆ ఆ.
ఒరేయ్, జగం ఊగడం లేదురా, నువ్వే ఊగుతున్నావు.
అట్ల తద్దోయ్ ఆరట్లోయ్ ముద్దపప్పోయ్ మూడట్లోయ్.
చెప్పట్లోయ్ తాళాలోయ్ దేవుడి గుడిలో మేళాలోయ్ పప్పు బెల్లం దేవుడికోయ్.
పాలు నెయ్యి నాకేనోయ్, అట్లన్నీ తిని పెడతానోయ్. ఆ, ఇక్కడేం తినకూడదు కదా, తింటే నా పనైపోతుంది.
అందరూ ఓ చోట కూర్చోండి, ఇక మనం సంబరాలు షురూ చేద్దాం.
దేవతలారా రండి, మీ దీవెనలందించండి. నోచిన నోములు పండించి నా తోడును పంపించండి. కలలో ఇలలో ఏ కుమారునికి ఇలాంటి సతిరాదనిపించే వధువునే వరముగా ఇవ్వండి. కని విని ఎరుగని వేడుకతో వివాహం జరిపించాలండి.
ఓ తాతోయ్, సెంచరీ కొట్టే వయసులో వెడ్డింగ్ బెల్స్ కొట్టలేవు గాని బాబులారా కాస్త కుర్చీ మోసి పక్కకు పెట్టండి.
కాబోయే శ్రీమతికి ప్రేమతో రాసి పంపుతున్న ప్రియ రాగాల ఈ లేఖ. మా పెరటి జాం చెట్టు పళ్ళన్నీ కుశలం అడిగే, మా తోట చిలకయ్య నీ కోసం ఎదురే చూసే. నిన్ను చూసినాక నిదరైన రాక
వచ్చానంటే నిద్రపోనివ్వడుగా.
మనసే పెళ్లి మంత్రాలు కోరిందని.
ఆహాహాహా! నువ్వు కూడానా బాబు? వీళ్ళిద్దరినీ ఏ చెరువులో ముంచి తీస్తే ఆ మందు మత్తు వదిలిపోతుందో గాని నిద్ర రావడం లేదంట, మనసు కోరుకుంటుందంట. వీళ్ళు వీళ్ళ గెటప్పులు చూడలేక చస్తున్నా.
బాబు, ఎప్పుడు ఓల్డ్ సాంగ్సేనా, కొత్తవేవి లేవా?
కొత్త పాట పాడాలన్నా వినాలన్నా చూడాలన్నా అన్నీ కష్టమే బాబు.
అలా వాళ్ళంతా ఆటపాటల్లో నిమగ్నమై ఉంటే కైరా ఒక్కర్తే ఆ ఊరంతా తిరుగుతూ ఉంటుంది. తనని ఏదో శక్తి అడవి గుహవైపు లాగుతూ ఉంటే తనకి తెలియకుండానే అటువైపు వెళ్తుంది. ఆ గుహ లోపల మంత్రాలు చదువుతూ ఉన్న ముసలి అవ్వను చూస్తుంది. ఆ అవ్వ కైరాని ముగ్గులో బంధిస్తుంది.
జంబం జంబం పంబం జంబం జంబం పంబం జం. చిక్కావు బాలిక, ఈ ఊర్లో అడుగుపెట్టి నా మంత్రశక్తిని తప్పించుకు తిరగలేవు.
ఎవరు మీరు? ఎందుకు ఇదంతా చేస్తున్నారు?
చెడుని ఎదిరించే మంచిని, మంచిని మార్చగలిగే చెడుని. ఈ ఊరు, ఈ మనుష్యులు నాలో మంచిని లేకుండా చేశారు. చెడుగానైనా మంచి చేయాలని చూస్తున్నా.
మీరు చేస్తున్న మంచి ద్వారా నష్టమే జరుగుతుంది. దయచేసి ఈ ఊరిని ముందులా మార్చండి.
ఈ మాంత్రిక బ్రతికున్నంత వరకు అది అసంభవం. ఈ 25 ఏళ్లుగా నా మంత్రశక్తులు అధికమయ్యాయి. ఈ భూప్రపంచమంతా నా శక్తిని వ్యాపింపజేసి అందరినీ ఈ విధంగానే మార్చాలన్నదే నా ఉద్దేశం. నా పనికి అడ్డుపడొద్దు.
నేను పిల్ల దయ్యాన్ని. మీ పనికి నేనెలా అడ్డుపడగలను? ఎందుకో నాకు మీ ఆలోచన కూడా కరెక్ట్ అనిపిస్తుంది.
అవును బాలిక, నాతో చేయి కలుపు. మీ దెయ్యాల రాజ్యాలన్నీ నీ చేతి కింద అణిచిపెట్టచ్చు. రాక్షస దేవుళ్ళు, రాక్షస రాజులు, దెయ్యాల వీరులు, మాంత్రగాళ్ళు నీ కాళ్ళ దగ్గరుంటారు. ఏమంటావ్? చెప్పు బాలిక.
ఆహా, వింటుంటేనే ఎంత బాగుందో.
ఇటు హీరా కమల్ అట్లన్నీ ముందు పెట్టుకొని ఆరగిస్తూ ఉంటారు. అక్కడున్న వాళ్ళు హీరా ఇంకా కమల్ని చూసి భయపడి అరుస్తూ ఉంటే వారిని తీసుకొచ్చిన ఆ మగదయ్యాలు వారిద్దరినీ పట్టుకొని క్షణంలో మాయమవుతాయి.
<laughs> భలే ఎంజాయ్ చేశాం కదరా. Yes bro, we enjoyed a lot.
ఆ ఇంగ్లీషా? ఆ మీకు ఇంగ్లీషు వచ్చా? నాకు నేర్పిస్తారా? ఉత్తరం వైపు అడవిలో ఇంకొన్ని దెయ్యాలున్నాయి, మేమంతా కలిసి నేర్చుకుంటాం.
మీకు నేర్పించేంత రాదులేండి. What bro, what are you talking? If I speak English you will die.
అంటే ఏంటి బాబు?
వాడి ఇంగ్లీష్ విని మీరు చస్తారని చెప్తున్నాడు. No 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 no, if I speak English you will die oh die. అంటే నా ఇంగ్లీష్ వింటే మీరు పడి చచ్చిపోతారన్నమాట. నేను అదే కదా చెప్పాను.
చచ్చిన వాళ్ళం ఇంకేం చేస్తాం గాని మా గురువుగారు మీరే మాకు ఇంగ్లీషు నేర్పించి వెళ్ళాలి సుమా.
కాదండి, మీరిప్పుడు ఇంగ్లీష్ నేర్చుకుని ఏం చేస్తారు?
ఏం లేదు, ఈ మధ్య ఊర్లో ఇంగ్లీషు సినిమాలు వేస్తున్నారు కదా, అర్థం కాక కాస్త ఇబ్బందిగా చూస్తున్నాం. నేర్చుకుంటే అర్థమవుతుందని.
వీడి దగ్గర నేర్చుకుంటే డైలాగులు కాదు కదా, పేర్లు కూడా చదవలేరు. సర్లే, ఏదో ఒకటి చేసుకోండి. మీలో ఎవరికైనా ఏబిసిడీలు వచ్చా?
నాకొచ్చు నాకొచ్చు. ఏ అంటే యాపిలు, బి అంటే బుస్సు.
బుస్సు ఏంట్రా?
అదేనండి, నడుస్తుంది కదా, 4 చక్రాలు ఉంటాయి కదా, బుస్సు బుస్సండి.
బుజ్జి తండ్రి, అది బుస్సు కాదురా, bus. BUS bus.
BUS బుస్సు కదండి, బస్ అంటారేటండి? సర్లేండి, ఏదో ఒకటి. సి సి అంటే అది అది నాకు గుర్తు రావట్లేదండి.
C for cup, CUP cup.
CUP CUP సప్పు కదండి.
సప్పు కాదురా, కప్పు.
ఇదేటండి BUS bus అన్నారు, CUP సప్పు అవ్వాలి కదా. ఈ ఇంగ్లీష్ పీసు నాకు అసలు నచ్చలేదండి.
నీకు నచ్చకపోతే కూర్చో, ఈ రోజుకి ఒక పాట నేర్చుకుందాం. Johnny Johnny yes papa, eating sugar no papa, telling lies no papa, open your mouth హా హా హా. ఇదిగో రాజుగారు, ఇప్పుడు మీరు పాడండి.
జున్ను జున్ను ఏం పాప, పోటీకి షురు ఏనా పాప, తెల్లారే లేసినవ పాప, ఓ పొన్ను ఏం మత్తు, హా హా హా.
ఆ?
ఆ మాంత్రిక చేతిలో చిక్కుకున్న కైరా కీలుబొమ్మలా మారుతుందా? హీరా కమల్ పరిస్థితి ఏమవుతుంది? జంబలూరి పంబలో ఇక ముందు ఏం జరగబోతుందో తరువాయి భాగంలో చూద్దాం.